పాఠశాల సెలవు దినమైన ఆదివారం కరీంనగర్ ఫండస్ పాఠశాల నడుపుతున్నారంటూ ఎస్ఎఫ్ఐ నాయకులు ధర్నాకు దిగారు. పాఠశాల యాజమాన్యం ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా సెలవు రోజు పాఠశాల నడుపుతున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని ఎస్ఎఫ్ఐ నేతలు తీవ్రంగా మండిపడ్డారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి గజ్జల శ్రీకాంత్ మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న ఫండస్ పాఠశాల యాజమాన్యంపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిబంధనలు పాటించకుండా సెలవు రోజు పాఠశాలను నడపడం ఏంటని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆదివారం కూడా ఖచ్చితంగా రావాలి, లేకపోతే విద్యార్థులకు ఫైన్ వేస్తామని స్కూల్ యాజమాన్యం బెదిరిస్తున్నారని ఆరోపించారు. కావున తక్షణమే ఆదివారం రోజు నడుపుతున్న పాఠశాలపై చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా విద్యాశాఖ అధికారి పర్యవేక్షణ చేయాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేశారు.
లోని ఫండర్ స్కూలు ఆదివారం రోజు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు పాఠశాల నడపడం జరుగుతుంది. అది ఈ రోజే కాదు, గతంలో కూడా ఈరోజు ఫెస్టివల్ ఉన్నా కానీ ఈరోజు ఆదివారం రోజు గవర్నమెంట్ హాలిడే రోజు కూడా ఈరోజు పాఠశాల నడుపుతున్న పరిస్థితి ఫండర్ స్కూల్లో ఉంది. ఈ రోజు కానీ విద్యార్థులను వేధిస్తూ ఈరోజు వేధింపులకు గురి చేస్తూ ఈరోజు ఖచ్చితంగా మీరు రావాలి, లేకపోతే మీకు ఏదో ఫైన్ వేస్తామని చెప్పేసి విద్యార్థులు ఈరోజు పాఠశాలకు బెదిరించి తీసుకొస్తున్న పరిస్థితి ఫండర్ స్కూల్లో ఉంది. కాబట్టి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఈరోజు విద్యార్థులకు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు పాఠశాలకు నడిపిస్తున్న ఫండర్ స్కూల్ పైన చర్యలు తీసుకోవాలి. ఈరోజు ర్యాంకుల కోసం, మార్కుల కోసం విద్యార్థులు వేధిస్తూ ఈరోజు వాళ్ళు వేధిస్తున్న పాఠశాల పైన కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐకి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ రోజు ప్రభుత్వం, ఈరోజు అధికారులు కనీసం స్పందించకపోవడం వల్ల ఈరోజు పాఠశాల ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఎంఈఓకు DO call చేసినా కానీ కనీసం వారు స్పందించిన పరిస్థితి లేదు. కాబట్టి ఎస్ఎఫ్ఐ చెప్తున్నాం, ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. ప్రభుత్వ పాఠశాల ఈరోజు ప్రభుత్వ గవర్నమెంట్ ఈరోజు ప్రైవేట్ పాఠశాల ఈరోజు నిబంధనలకు ప్రభుత్వ నిబంధన విరుద్ధంగా ఈరోజు వ్యవహరిస్తున్నా కానీ ఈరోజు అధికారులకు ఎందుకు కనబడలేదని చెప్పేసి ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో ఇంకా ఏదైతే ప్రభుత్వ నిబంధనలు విరుద్ధంగా ఈరోజు వ్యవహరిస్తే ప్రతి ఒక్క పాఠశాల పైన దాడి చేస్తామని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేయడం జరుగుతుంది. నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.